నైపుణ్యాన్ని పెంచుకొని నాయి బ్రాహ్మణులకి ఈ రోజు బ్యూటీ పార్లర్ గా మారిపోయినాయి అధ్యక్ష ఈరోజు ప్రతి ప్రతి కుల వృత్తి సాంకేతికంగా అభివృద్ధి చెందడం ద్వారా ప్రపంచంలో కొత్త రూపాలలో ఈరోజు ఉద్యోగాలు దొరుకుతున్నాయి అధ్యక్ష అందుకే ఈ రోజు గ్రామీణ ప్రాంతాలలో ఉన్న యువకులు డిగ్రీ పట్టా తీసుకొని ఇంజనీరింగ్ పట్టా తీసుకొని బయటికి వస్తే సర్టిఫికెట్లు పట్టాలు చేతిలో ఉన్నాయి కానీ ఉద్యోగ అవకాశాలు దొరకడం లేదు ఎందుకంటే వాళ్లకు వృత్తి నైపుణ్యము సన్నగిల్లడం వల్ల ఈ రోజు ఆ సమస్యలు వచ్చినాయి అధ్యక్ష అందుకే ప్రపంచంలో జరుగుతున్న మార్పులను ప్రపంచం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని నేను మా మంత్రివర్గ సహచరులు మా అధికారులు ఆలోచన చేసి ఈ రోజు ఈ దేశానికి ఆదర్శంగా నిలబడాలి స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించాలి ఈ స్కిల్ యూనివర్సిటీలో అన్ని రకాల సంబంధించిన నైపుణ్యాలను వాళ్లకు నేర్పాలని ఈ రోజు మేము ఆలోచన చేసినాం అధ్యక్ష ఎంత గొప్ప ఆలోచన అంటే ఈ రోజు కేవలం డిగ్రీల కోసం చదువుల కోసం యూనివర్సిటీలు పనిచేయడం కాదు నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసము సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పాలి అని చెప్పి ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష అందుకే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ తెలంగాణ అని ఈరోజు కొత్త యూనివర్సిటీ కోసం ఈ సభలో ప్రవేశపెట్టిన ఇంత గొప్ప ఆలోచనతోని తెలంగాణ ఉద్యమమే ఉద్యోగ సమస్య తెలంగాణ విప్లవమే నిరుద్యోగ సమస్య ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పాల్వంచెలో ఒక చిన్న ఉద్యోగం కోసం జరిగిన పోరాటం అది పెద్దదై పెరిగి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఉద్యమమే నిరుద్యోగ సమస్య మీద ఉద్యోగ అవకాశాల మీద నిర్మాణం జరిగింది అధ్యక్ష అందుకే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రపంచంతో పోటీ పడే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ తెలంగాణని ఈరోజు మనం ప్రవేశపెట్టుకున్నాం అధ్యక్ష యంగ్ ఇండియా అనే పేరు మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు జనరల్ ఒక ఆయన ఒక పత్రికను నడిపినారు స్వతంత్ర పోరాటంలో యంగ్ ఇండియా చాలా కీలకమైన పాత్ర పోషించింది విశ్లేషణలు వార్తలతో చైతన్యం తీసుకొచ్చి ఈ దేశ ప్రజలందరినీ కూడా స్వతంత్ర పోరాటం వైపు తిప్పి ఆనాడు మహాత్మా గాంధీ గారు నడిపించిన యంగ్ ఇండియా పత్రిక పేరే ఈ రోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ పేరు మీద మనం ఇవాళ తీసుకున్నాం మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితోని ప్రారంభించుకుంటున్నాం సాంకేతిక నైపుణ్యం స్ఫూర్తి రాజీవ్ గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తితోని ఈ రోజు యూనివర్సిటీని ప్రారంభించుకుంటున్నాం ఆర్థిక తత్వవేత్త ఆర్థిక మేధావి పది సంవత్సరాలు ఆర్థిక సరళీకృత విధానాలని దేశంలో ప్రవేశపెట్టి ప్రపంచంలోనే ఈరోజు ఈ దేశాన్ని వేగంగా ముందుకు నడిపించి ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ వైపు దేశాన్ని ముందుకు తీసుకెళ్లిన పివి నరసింహరావు గారిని ఈ రోజు దృష్టిలో పెట్టుకొని ఈ స్కిల్ యూనివర్సిటీని మనం తెచ్చుకున్నాం అధ్యక్ష ఇవాళ ఇంత గొప్ప ఆలోచన ప్రభుత్వం చేసి లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళు ఉద్యోగాల కోసం చేయదాసడం కాదు వాళ్ళే ఉద్యోగాలు కల్పించే విధంగా వాళ్ళలో